Hi friends, this is Varma tutorials. చాలామంది నేను డ్యూటీ ఉండే టైంలో వచ్చి బుక్స్ ఏంటి అంటే అన్న చెప్పండి, రిఫరెన్స్ బుక్స్ ఏంటి కాంపిటేటివ్ ప్రిపేర్ అవ్వడానికి అని అడుగుతున్నారు. కాంపిటేటివ్ ప్రిపేర్ అవ్వడానికి రెఫరెన్స్ బుక్స్ అంటే నాకు తెలిసిన analysis and Telugu medium books మాత్రమే చెప్పగలను. నేను తెలుగు మీడియం ప్రిపేర్ అయ్యాను కాబట్టి చూడండి. ఫస్ట్ వచ్చేసి అర్థమెటిక్. అర్థమెటిక్కి చందన్ లాజిస్టిక్స్ అని ఒక బుక్ ఉంటుంది. షార్ట్ కట్స్ చాలా బేసిక్స్తో స్టార్ట్ అవుద్ది, డెప్త్కి వెళ్తుంది. చందన్ లాజిస్టిక్స్ బాగుంది. ఇదే కొనడం కాదు, అంటే నేను ప్రిపేర్ అవుతుంది సజెషన్, జస్ట్ ఫర్ సజెషన్ ఇది అంతే. ఇంకోటి అందరికీ తెలిసిందే ఆర్ఎస్ అగర్వాల్. ఆర్ఎస్ అగర్వాల్. ఇంకోటి ఏంటంటే అడ్డా 247. అడ్డా 247లో టెస్టులు ప్రాక్టీస్ చేస్తే చాలా మంచిది. అడ్డా 247లో టెస్టులు అర్థమెటిక్ కానీ రీజనింగ్ కానీ ఏదైనా అడ్డా 247లో టెస్టులు ప్రాక్టీస్ చేస్తే డైలీ టెస్టులు ఉంటాయి, క్విజెస్ ఉంటాయి, చాలా better. The best suggestion app అయితే ఇదే. టెక్స్ట్ బుక్ యాప్లో ఫుల్ అది టెస్టులు చేయండి, కానీ డైలీ ఫాలో అవ్వడం మాత్రం అడ్డా 247 టెస్టులు ఇస్తాడు. ఇంగ్లీష్ మీడియంలో ఉంటుంది, నో ప్రాబ్లం. ఇంగ్లీష్ మీడియంలో యాక్చువల్గా అర్థమెటిక్ ఇంగ్లీష్ అయినా ఒకటే, తెలుగు అయినా ఒకటే, రీజనింగ్ కూడా అంతే. The best ఏదైనా యాప్ ఉందంటే అడ్డా 247. నెక్స్ట్ రీజనింగ్కి సేమ్ ఆర్ఎస్ అగర్వాల్. ఇంకోటి పుప్పాల శివాజీ.
ఇంకోటి అరిహంత్ ఉంటుంది. అరిహంత్ చాలా లెందీ బుక్ అది. అరిహంత్ the best. Arihant బాగుంటుంది. అరిహంత్ బుక్ పుప్పాల శివాజీ తెలుగు బుక్ ఇది. ఇది బోత్ మీడియం, ఇది Telugu English medium, Telugu English రెండులో ఉంటాయి. The best suggestion ఏంటంటే అరిహంత్ తెలుగు ఇంగ్లీష్ మీడియంలో ఉంటుంది, ఓన్లీ ఇంగ్లీష్ మీడియం. ఇది ఓన్లీ తెలుగు మీడియం, ఇది Telugu or English. Adda 247లో పెట్టే టెస్ట్లో రీజనింగ్ రాస్తే చాలా మంచిది. రీజనింగ్ అంటే టెస్ట్లు, ఓన్లీ టెస్ట్లు చేయాలి. జస్ట్ బుక్ వేయడం అంటే బేసిక్స్ చూసుకోవడానికి అంతే. బేసిక్స్ చూసుకోవడానికి తప్ప బుక్ దేనికి పనికిరాదు. మనం చేయాల్సిందల్లా ప్రాక్టీస్. ప్రాక్టీస్ ఎందులో ఉంటాయి? యాప్స్లో ఉంటాయి ప్రాక్టీస్ టెస్ట్లు, అవి చూసుకోవాలి. నెక్స్ట్ జనరల్ స్టడీస్కి వచ్చేసరికి హిస్టరీ. హిస్టరీ నేను ఫస్ట్ చదివిన బుక్ అయితే Syed sir book. Syed sir book అంటే ఆల్ కాంపిటేటివ్కి ఉపయోగపడుతుంది. రెండు సేనయ్య, సేనయ్య సార్దే బాగుంటుంది. మూడు జోగినాయుడు. జోగినాయుడు ఈయన సాక్షి కాలమిస్ట్ ఈయన జోగినాయుడు. ఇది బాగుంటుంది, ఇది బాగుంటుంది హిస్టరీకి. నెక్స్ట్ పాలిటీ. తెలుగు మీడియంకి అయితే ఈ బుక్స్ సరిపోతాయండి, గ్రూప్స్ వరకు సరిపోతాయి, నో ప్రాబ్లం. ఓకేనా? నెక్స్ట్ పాలిటీకి లక్ష్మీకాంత్. ఎవరైనా చెప్పే సజెషన్ ఇది లక్ష్మీకాంత్. ఇది బోత్ మీడియం ఉంటుంది, Telugu or English both medium. నేను చదివేదైతే ప్రభాకర్ రెడ్డి. రమాదేవి అంటారు, రమాదేవి అది కూడా బాగా. ఈ రెండిట్లో ఏదో ఒకటి సజెస్ట్. ఓన్లీ తెలుగు మీడియం ఇది ప్రభాకర్ రెడ్డి, ఇది English medium. The best English medium. కానీ అర్థం చేసుకుని సత్తా ఉండాలి లక్ష్మీకాంత్ చదవాలంటే, ట్రాన్స్లేటెడ్ బుక్ కాబట్టి. Prabhakar Reddy Telugu medium. Next జాగ్రఫీకి రమణరాజు. ఇవన్నీ మార్కెట్లో అవైలబుల్గా ఉంటాయి. Ramanaraju sir book store ఎక్కడికి వెళ్ళినా తిరుపతిలో అయితే అది ఎస్వి బుక్ స్టోర్ ఉంటుంది, విజయనగరంలో అయితే స్టూడెంట్ ఎంపోరియం ఉంటుంది, వైజాగ్లో అయితే అడగవసరం లేదు రమణరాజు బుక్. ఇంకోటి ఏంటంటే జల్లు సద్గుణరావు, జల్లు సద్గుణరావు, జల్లు సద్గుణరావు. నెక్స్ట్ పాలిటీ తర్వాత హిస్టరీ, పాలిటీ, జాగ్రఫీ, జాగ్రఫీ తర్వాత రమణరాజు జాగ్రఫీ. జాగ్రఫీకి ఒక్కటే key point map, royal atlas ఉంటుంది. రాయల్ అట్లాస్ బోత్ మీడియం ఉంటుంది, Telugu or English. The best suggestion. Geography చదువుతున్నాం అంటే పక్కన మ్యాప్ ఉండాలి ఖచ్చితంగా. మ్యాప్ లేకుండా చదివామంటే జాగ్రఫీ చదివి వేస్ట్. జాగ్రఫీకి అయితే ఖచ్చితంగా మ్యాప్ ఉండాలి. మ్యాప్ పక్కన పెట్టుకుని చదవాలి, అప్పుడే మనకు ఒక ఐడియా వస్తుంది ఏమన్నది. గ్రూప్ 2 చదివే వాళ్ళు ఏంటంటే డైలీ కరెంట్ జాగ్రఫీని కూడా ఫాలో అవ్వాలి. ఎందుకని అంటే మన ఏపీలో ప్రజెంట్ వచ్చేసి 26 + 3 ఎన్ని జిల్లాలు? 29 జిల్లాలు. 13 జిల్లాలు కాస్త 29 జిల్లాలు అయ్యాయి. 3 జిల్లాలు కొత్తగా ఏర్పాటయ్యాయి కాబట్టి 29 జిల్లాలు అయ్యాయి. కాబట్టి మ్యాప్ అనేది కొత్త మ్యాప్ వచ్చే అవకాశం ఉంటుంది త్వరలో. ఈ మ్యాప్లు ఇవన్నీ చూసుకోవాలి. 26 జిల్లాల మ్యాప్ అయితే ఉంది, 29 జిల్లాల మ్యాప్ అయితే రావాల్సి ఉంది. ఎకానమీకి అయితే 2 ఉంటాయి. ఒకటి చిరంజీవి సార్, 2 ఐఎస్ఎన్ రాజు. ఏది బెస్ట్ అని చెప్పలేను.
చాలామంది సజెషన్ అయితే చిరంజీవి సార్ బుక్ చాలా డెప్త్, ఓన్గా చదువుకోవడం కొంచెం కష్టము. ఈయన ఆర్సీ రెడ్డి సార్ కాబట్టి, సార్ ఆర్సీ రెడ్డిలో చెప్తారు కాబట్టి ఆర్సీ రెడ్డిలో చేసుకున్న వాళ్ళకి ఇబ్బంది ఉండదు. ఓన్ ప్రిపరేషన్ అయితే కొంచెం జాగ్రత్తగా చదువుకోవాలి. నెక్స్ట్ బయాలజీ. బయాలజీకి విన్నర్స్ పబ్లికేషన్ ఉంటుంది. ప్రసన్న హరికృష్ణ గారు రైటర్. నెక్స్ట్ సిహెచ్ మోహన్ గారిది MC Reddy publication. CH Mohan. ఈ రెండు బుక్స్ బాగానే ఉంటాయి. కాకుండా టెక్స్ట్ బుక్స్ చదువుకోవడం మంచిది. బయాలజీ అంటే సైన్స్ అండ్ టెక్నాలజీ. ఇప్పుడంతా సైన్స్ అండ్ టెక్నాలజీ మీద ఆధారపడి ఉంటుంది. సైన్స్ అండ్ టెక్నాలజీ కంటే బుక్స్, అకాడమిక్ బుక్స్ చదువుకోవడం మంచిది. అకాడమిక్ బుక్స్ the best రిఫరల్కి అయితే. ఇంకా కరెంట్ అఫైర్స్. కరెంట్ అఫైర్స్కి అయితే న్యూస్ పేపర్ డైలీ ఫాలో అయ్యి నోట్స్ రాసుకుంటే చాలు. ముఖ్యంగా ఆర్టికల్స్ సరిపోద్ది. న్యూస్ పేపర్లో చూసి చదువుకుంటే సరిపోద్ది. అందరూ ఉండే బిట్స్ న్యూస్ పేపర్ అంటే అడపదడపగా చూసి పడేయడం కాకుండా కొంచెం డెప్త్గా చూసుకుంటే మంచిది. పిన్ టు పిన్ చూసుకుంటే సరిపోద్ది. ఇవి కాకుండా ఏ ఎగ్జామ్కి చదువుతామో మాక్ టెస్ట్లు అనేవి చాలా ఇంపార్టెంట్. మాక్ కానీ ప్రీవియస్ కానీ, ప్రీవియస్ టెస్ట్లు కానీ మాక్ టెస్ట్లు కానీ రాయడం చాలా ఇంపార్టెంట్. అంతే.